Hello friends, welcome back to our channel. భారతదేశంలో జరిగిన మహాకుంభమేళ కారణంగా సనాతన సంస్థ కీర్తి ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. దక్షిణాఫ్రికాలో ఆఫ్రికాలో అతిపెద్ద ఆలయాన్ని నిర్మించడం బాప్స్ చరిత్ర సృష్టించింది. సౌత్ ఆఫ్రికాలో ముఖ్యంగా జోహన్నెస్బర్గ్లో పర్యటించాలనుకుంటున్న భారతీయులకు ఇదొక మంచి శుభవార్త. ఈ నగరంలో ఒక చారిత్రక సంఘటన జరిగింది. ఈ గొప్ప ప్రారంభోత్సవంలో వేలాది మంది పాల్గొని పవిత్రమైన అంకిత భావంతో జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బాప్స్ శ్రీ స్వామినారాయణ మందిరం సాంస్కృతిక సముదాయం రెండు రోజుల పాటు జరిగిన వేడుకల మధ్య ఘనంగా ప్రారంభమైంది. ఇది దక్షిణాఫ్రికాలో హిందూ సమాజానికి ఓ చారిత్రాత్మక ఘట్టంగా నిలిచింది. అక్కడ పెద్ద హిందూ దేవాలయం శోభాయాత్రతో వేడుకలు మొదలయ్యాయి. శాంటన్ వీధుల్లో భక్తులు ఉత్సాహంగా పవిత్ర విగ్రహాల ఊరేగింపులో పాల్గొన్నారు. భజనలు, కీర్తనలు, నృత్యాలు, వేద మంత్రాల ఉచ్చారణతో ఈ యాత్ర ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ప్రధాన ఘట్టంగా విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఆలయం భౌతిక నిర్మాణమే కాకుండా భక్తుల త్యాగం, విశ్వాసం, సేవాభావంతో నిలిచిన ఆధ్యాత్మిక కేంద్రమైంది. పంతొమ్మిది వందల అరవై మార్చి ఇరవైన బాప్స్ నాలుగో గురువు యోగిజీ మహారాజ్ లింపోపో నది వద్ద నిలబడి దక్షిణాఫ్రికాలో భవిష్యత్తులో శాంతి, ఐక్యత, ఆధ్యాత్మిక అభివృద్ధి ఉండాలని ఆశీర్వదించారు. ప్రారంభమైన ఈ ప్రయాణం దశాబ్దాలుగా పలువురు గురువుల నేతృత్వంలో ముందుకు సాగింది. ప్రఖ్యాత గురువు ప్రముఖ స్వామి మహారాజ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఏడుసార్లు దక్షిణాఫ్రికా సందర్శించి భక్తులకు మార్గనిర్దేశనం చేశారు. ఇప్పుడు మహంత స్వామి మహారాజ్ నేతృత్వంలో ఈ విశాలమైన ఆలయం ఆ స్వప్నానికి ఆ స్వప్నానికి నిదర్శనంగా నిలిచింది. ఈ ఆలయం కేవలం దేవాలయం కాదు, ఇది భక్తి, త్యాగం, సమర్పణ, ఐక్యతకు ప్రతీక. వందలాది మంది స్వచ్ఛంద సేవలు వందలాది మంది స్వచ్ఛంద సేవకులు తమ శ్రమ, నిధులు, సమయాన్ని సమర్పించి దీన్ని నిర్మించారు. సేవ గురువుల ఆశీస్సుల ఫలితం. ఇది భక్తి, సంస్కృతి, సమాజ సేవకు కేంద్రంగా మారిపోతోంది. బిఏపిఎస్ నిర్మించిన అనేక ఆలయాలు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి స్ఫూర్తినిస్తోంది. ఢిల్లీ అక్షర్ధామ్, అబుదాబి, లండన్, న్యూజెర్సీలోని ఆలయాలు కేవలం శిల్పకళ అద్భుతాలు మాత్రమే కాదు, భక్తి, శాంతి, సేవకు నిలయాలుగా నిలుస్తున్నాయి. బాప్స్ వ్యవస్థాపకుడు శాస్త్రీజీ మహారాజ్ ఎంతో సంకల్ప బలంతో ఈ సంస్థను నిర్మించారు. వారి చేతి వ్రాత గ్రంథాలు లిఖిత శాస్త్రి యజ్ఞ పురుష దాస్ పేరుతో భక్తులను ఆధ్యాత్మికంగా మార్గనిర్దేశం చేస్తుంటాయి. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా ఆయన అసలు రచనలు ప్రదర్శించబడ్డాయి. డిజిటల్ ఆర్కైవ్ ద్వారా భవిష్యత్ తరాలకు ఆయన బోధనలు అందుబాటులో ఉంచారు. ఈ ఆలయం దక్షిణాఫ్రికా ప్రజలకు ఒక అద్భుతమైన కానుక. అలాగే భిన్న సంస్కృతుల ప్రజలను ఐక్యంగా కలిపే ధార్మిక కేంద్రమైంది. ఇది హిందూ సంప్రదాయాలను ప్రపంచ ప్రపంచానికి తెలియజేస్తోంది. వివిధ మతాల మధ్య అవగాహన, సహకారాన్ని పెంచుతోంది. దక్షిణాఫ్రికా ఉపాధ్యక్షుడు పాల్ మషాటైల్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, బిఏపిఎస్ కుటుంబం, మహంత స్వామి మహారాజ్ సేవకులకు నా కృతజ్ఞతలు. ఈ ఆలయం మీ తపస్సు, భక్తి, అంకిత భావంతో నిర్మించబడిందని అన్నారు. మహారాజ్ ఆశీర్వచనంతో మొదలైన ప్రయాణం ఇప్పుడు భక్తి, సంస్కృతి, సేవకు అంకితమైన జోహన్నెస్బర్గ్ ఆలయంగా రూపుదిద్దుకుంది. ఇది కేవలం ఒక ఆలయం కాదు, నిరంతర ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక మార్గదర్శక దీపంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.